Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం ట్వంటీ సెవెంత్ నవంబర్ యొక్క ఎంటైర్ కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో ఈ డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి ఇష్యూని అబ్జర్వ్ చేస్తే ప్రతి సంవత్సరం కూడా మనకి నవంబర్ ట్వంటీ సిక్స్త్న భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, రెండు వేల పదిహేను నుంచి ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని నవంబర్ ట్వంటీ సిక్స్త్న జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఇయర్ ఈ రాజ్యాంగ దినోత్సవం యొక్క ప్రత్యేకత ఏమిటంటే భారత రాజ్యాంగంలోని తొమ్మిది భాషల్లో ఈ భారత రాజ్యాంగాన్ని విడుదల చేస్తున్నట్లు పేర్కొనడం జరిగింది. ఓకే, భారత రాజ్యాంగంలో ఉన్న తొమ్మిది భాషల్లో ఈ భారత రాజ్యాంగాన్ని విడుదల చేయడం జరుగుతుంది. ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఎందుకు జరుపుకోవడం జరుగుతుంది అంటే భారతదేశం యొక్క రాజ్యాంగ విలువలు, ప్రజాస్వామ్య సాంప్రదాయాలపై భారతదేశం యొక్క నిబద్ధతను పునర్ఘటించేందుకు ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా నవంబర్ ఇరవై ఆరవ తేదీన జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఎందుకు జరుపుకోవడం జరుగుతుంది మరియు జనవరి ఇరవై ఆరున ఎందుకు మనం రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నామని ఈ క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనం ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని అబ్జర్వ్ చేస్తే రాజ్యాంగ దినోత్సవాన్ని నవంబర్ ఇరవై ఆరుని ఎందుకు జరుపుకోవడం జరుగుతుంది అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగం అనేది ఆమోదించడం జరిగింది. భారత రాజ్యాంగం అనేది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఆమోదించడం జరిగింది. ఈ ఈ ఆమోదంపై టోటల్గా రెండు వందల ఎనభై నాలుగు మంది సంతకం చేయడం జరిగింది. ఓకే, ఈ ఆమోదంపై టోటల్గా రెండు వందల ఎనభై నాలుగు మంది సంతకం చేయడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగం ఆమోదించడం వల్ల ప్రతి సంవత్సరం కూడా రాజ్యాంగ దినోత్సవంగా ఈ నవంబర్ ఇరవై ఆరవ తేదీన జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం హిస్టారికల్గా అబ్జర్వ్ చేస్తే పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదవ తేదీన రాజ్యాంగ సమావేశం అనేది జరిగింది. తొలి రాజ్యాంగ సమావేశం అనేది ఎప్పుడు జరిగింది అంటే పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదవ తేదీన తొలి రాజ్యాంగ సమావేశం అనేది జరిగింది. దీని తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పదమూడవ తేదీన మనకి ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రవేశపెట్టడం జరిగింది. డిసెంబర్ పదమూడవ తేదీన ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ ను జవహర్లాల్ నెహ్రూ గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ అనేది ఎప్పుడు ఆమోదం పొందడం జరిగింది అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఇరవై రెండవ తేదీన ఈ ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ అనేది ఆమోదం తెలపడం జరిగింది. ఓకే, ఈ ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ అనేది జనవరి ఇరవై రెండవ తేదీన ఆమోదం తెలపడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన డ్రాఫ్టింగ్ కమిటీ అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన మనకి drafting committee doctor B R Ambedkar ఆధ్వర్యంలో చైర్పర్సన్లో ఈ డ్రాఫ్టింగ్ కమిటీ అనేది ఆమోదం తెలపడం జరిగింది, అంటే ఏర్పాటు అవ్వడం జరిగింది. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ అనేది అతి తక్కువ రోజుల్లోనే రాజ్యాంగాన్ని డ్రాఫ్ట్ చేయడం జరిగింది. ఓకే, అతి తక్కువ రోజుల్లోనే ఈ రాజ్యాంగాన్ని డ్రాఫ్ట్ చేయడం జరిగింది. చివరిగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన మనకి రాజ్యాంగం అనేది ఆమోదించడం జరిగింది. టోటల్గా రెండు వందల ఎనభై నాలుగు మంది ఈ రాజ్యాంగంపై సంతకం చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా రాజ్యాంగం అనేది ఆమోదించడం జరిగింది. మనకి ఈ రాజ్యాంగం ఆమోదించిన తేదీ నుంచి ప్రియాంబుల్ మరియు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, ఎనిమిది షెడ్యూల్స్ అనేవి అమల్లోకి రావడం జరిగింది. టోటల్ రాజ్యాంగం అనేది ఈ తేదీ నుంచి అమల్లోకి రావడం జరగలేదు. కేవలం ప్రియాంబుల్, మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్ మరియు ఎనిమిది షెడ్యూల్స్ అనేవి అమల్లోకి రావడం జరిగింది. కానీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి కంప్లీట్గా రాజ్యాంగం అనేది అమల్లోకి రావడం జరిగింది. కంప్లీట్గా రాజ్యాంగం అనేది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి అమల్లోకి రావడం జరిగింది. ఎందుకు ఈ జనవరి ఇరవై ఆరవ తేదీని ఇక్కడ తీసుకోవడం జరిగింది అంటే, మనం హిస్టారికల్గా అబ్జర్వ్ చేస్తే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో డిసెంబర్లో మనకి లాహోర్ సమావేశం అనేది ఐఎన్సి నిర్వహించడం జరిగింది. ఐఎన్సి అనేది లాహోర్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ లాహోర్ సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించడం జరిగింది అంటే జవహర్లాల్ నెహ్రూ గారు ఈ లాహోర్ సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. ఈ లాహోర్ సమావేశంలో ఒక ఇంపార్టెంట్ తీర్మానాన్ని ప్రతిపాదించడం జరిగింది. అదే పూర్ణ స్వరాజ్ తీర్మానం, కంప్లీట్ ఇండిపెండెన్స్ తీర్మానాన్ని ఈ లాహోర్ సమావేశంలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో జవహర్లాల్ నెహ్రూ గారు తీర్మానించడం జరిగింది. ఈ పూర్ణ స్వరాజ్లో భాగంగా జనవరి ఇరవై ఆరున మనము ఇండిపెండెన్స్ డే జరుపుకోవాలని తీర్మానించడం జరిగింది. ఓకే, ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన ఇండిపెండెన్స్ డేగా జరుపుకోవాలని తీర్మానించడం జరిగింది. ఈ తేదీ గుర్తుగా అంటే జనవరి ఇరవై ఆరో తేదీ గుర్తుగా ప్రతి సంవత్సరం భారతదేశం అనేది రిపబ్లిక్ డేని జరుపుకోవడం జరుగుతుంది. ఈ తేదీనే రాజ్యాంగం అనేది కంప్లీట్గా అమల్లోకి రావడం జరిగింది. ఈ తేదీ నుంచి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి రాజ్యాంగం అనేది కంప్లీట్గా అమల్లోకి రావడం జరిగింది. ఇక్కడ మనకి హిస్టారికల్గా ఈ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది లాహోర్ సెషన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ లాహోర్ సెషన్కు ఎవరు అధ్యక్షత వహించడం జరిగింది అంటే జవహర్లాల్ నెహ్రూ గారు అధ్యక్షత వహించడం జరిగింది. ఈ లాహోర్ సెషన్ సమయంలో ఎవరు వైస్రాయిగా ఉండడం జరిగింది అంటే లార్డ్ ఇర్విన్ వైస్రాయిగా ఉండడం జరిగింది. లార్డ్ ఇర్విన్ ఈ లాహోర్ సమావేశ సమయంలో వైస్రాయిగా ఉండడం జరిగింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరో తేదీన జరుపుకోవడం జరుగుతుంది. ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఎప్పటి నుంచి జరుపుకుంటున్నారంటే రెండు వేల పదిహేను నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ డిఫెన్స్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా దుబాయ్ ఎయిర్ షోలో భారత వైమానిక ప్రదర్శన సందర్భంలో భాగంగా ఎల్సీఏ తేజస్ అనేది కూలిపోవడం జరిగింది. ఓకే, దుబాయ్ ఎయిర్ షోలో భారత ఎల్సీఏ తేజస్ అనేది కూలిపోవడం జరిగింది. ఐఏఎఫ్ పైలట్ అయిన నమాన్స్ సయాల్ గారు వీరమరణం పొందడం జరిగింది. ఎల్సీఏ తేజస్ కూలిపోవడంతో ఐఏఎఫ్ పైలట్ అయిన నమాన్ సయాల్ గారు వీరమరణం పొందడం జరిగింది. ఇక్కడ అందువల్ల ఈ ఎల్సీఏ తేజస్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ విమానం యొక్క ప్రాముఖ్యత, పనితీరు, భవిష్యత్ అప్గ్రేడ్పై ఇప్పుడు చర్చ అనేది నెలకొనడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ లైట్ కంబాట్ ఎయిర్ క్రాఫ్ట్ అయిన తేజస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎవరు రూపొందించడం జరిగింది అంటే మనకి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వారు రూపొందించడం జరిగింది. ఇది four point five generation aircraft. Okay, ఇది four point five generation aircraft ఎవరు రూపొందించారు అంటే హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్ వారు దీన్ని రూపొందించడం జరిగింది. ఈ ఎల్సీఏ తేజస్ను ఎవరు డిజైన్ చేయడం జరిగింది అంటే ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ వారు దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఓకే, దీన్ని ఏరోనాటిక్ డెవలప్మెంట్ ఏజెన్సీ వారు డిజైన్ చేయగా హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్ వాళ్ళు నిర్మించడం జరిగింది. ఇది four point five generation light combat aircraft. ఇది వాతావరణానికి అనుకూలమైన బహుళ పాత్ర పోషించే తేలికపాటి యుద్ధ విమానం. ఇది ఒక light combat aircraft. Hindustan Aeronautic Limited వారు దీన్ని రూపొందించడం జరిగింది. దీని యొక్క ఎవల్యూషన్ మనం అబ్జర్వ్ చేస్తే తొలిసారిగా పంతొమ్మిది వందల ఎనభైలో మిగ్ ట్వంటీ వన్కు ప్రత్యామ్నాయంగా ఈ తేజస్ను తీసుకురావాలని ప్రతిపాదించడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల ఎనభైలో దీని యొక్క కార్యాచరణ అనేది ప్రారంభం అవగా మనకి అరౌండ్ రెండు వేల ఇరవై ఆరులో ఇది పూర్తి స్థాయిలో అమల్లోకి రావడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో దీని యొక్క యూసేజ్ అనేది రావడం జరిగింది. అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే అరౌండ్ నలభై ఆరు సంవత్సరాలు అనేది దీన్ని తయారు చేయడానికి సమయం పట్టడం జరిగింది. ఓకే, అరౌండ్ నలభై ఆరు సంవత్సరాలు అనేవి దీన్ని తయారు చేయడానికి సమయం పట్టడం జరిగింది. మనం అబ్జర్వ్ చేస్తే డెవలపింగ్ కంట్రీలో కేవలం పదహారు సంవత్సరాల్లో ఒక ఎయిర్ క్రాఫ్ట్ని తయారు చేయడం జరుగుతుంది. ఓకే, పదహారు సంవత్సరాల్లోనే ఒక ఎయిర్ క్రాఫ్ట్ని తయారు చేయడం జరుగుతుంది. ఈ నలభై ఆరు సంవత్సరాల్లో ఈ ఎయిర్ క్రాఫ్ట్ యొక్క డిజైన్ మరియు కొత్త జనరేషన్ కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇక్కడ భారతదేశం అనేది బ్యూరోక్రాటిక్ హడిల్స్ వల్ల, రెడ్ టేపిజం వల్ల అరౌండ్ నలభై ఆరు సంవత్సరాలు అనేది ఈ తేజస్ తయారు చేయడానికి సమయం తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఫ్లైట్ ప్రయోగం అనేది రెండు వేల ఒకటిలో నిర్వహించగా అధికారికంగా ఐఏఎఫ్లోకి రెండు వేల పదహారులో చేరడం జరిగింది. కానీ రెండు వేల ఇరవై ఆరులో ఈ మిగ్గుకు ప్రత్యామ్నాయంగా దీన్ని తీసుకురావడం జరిగింది. ఈ తేజస్ యొక్క ప్రాముఖ్యతను మనం అబ్జర్వ్ చేస్తే మిగ్ ట్వంటీ వన్కు ప్రత్యామ్నాయంగా దీన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని అతి తక్కువ ఖర్చుతోనే డెవలప్ చేయడం జరుగుతుంది. దీన్ని అతి తక్కువ ఖర్చులోనే డెవలప్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ హెల్త్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే మలేరియా వ్యాక్సిన్ను ప్రపంచవ్యాప్తంగా అందుబాటులో తీసుకొచ్చేందుకు గవి The vaccine alliance అనేది యూనిసెఫ్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఓకే, మలేరియా వ్యాక్సిన్ను ప్రపంచవ్యాప్తంగా అతి తక్కువ ధరకు అందించాలని గవి అనేది యూనిసెఫ్తో తాజాగా ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఇక్కడ ఈ ఒప్పందం అనేది ఏ వ్యాక్సిన్ కోసం కుదుర్చుకోవడం జరిగింది అంటే మలేరియా వ్యాక్సిన్ కోసం కుదుర్చుకోవడం జరిగింది. గవి the vaccine alliance మరియు యూనిసెఫ్ అనేది ఒక కొత్త ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఆర్ ట్వంటీ వన్ మలేరియా వ్యాక్సిన్ను మరింత సులభంగా, తక్కువ ధరతో పెద్ద ఎత్తున అందుబాటులోకి తీసుకురావడం కోసం ఈ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఇక్కడ మనం ఈ యూనిసెఫ్ యొక్క పాత్రను అబ్జర్వ్ చేస్తే యూనిసెఫ్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద వ్యాక్సిన్ కొనుగోలుదారులు. అంటే ఈ యూనిసెఫ్ అనేది ఇన్స్టిట్యూట్ నుండి, సంస్థ నుండి ఈ వ్యాక్సిన్ను కొనుగోలు చేసి ఉచితంగా లీస్ట్ డెవలపింగ్ కంట్రీస్కు అందించడం జరుగుతుంది. లీస్ట్ డెవలపింగ్ కంట్రీస్ పీపుల్కు ఈ వ్యాక్సిన్ను ఉచితంగానే అందించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అరౌండ్ మూడు బిలియన్ వ్యాక్సిన్ డోసులను సరఫరా చేయడం జరుగుతుంది. వివిధ వ్యాధులకు రిలేటెడ్గా వ్యాక్సిన్ డోసులను ఈ యూనిసెఫ్ అనేది సరఫరా చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం ఈ మలేరియా వ్యాక్సిన్ అబ్జర్వ్ చేస్తే who pre qualify చేసిన మలేరియా వ్యాక్సిన్ అబ్జర్వ్ చేస్తే ఇప్పటి వరకు WHO world health organisation అనేది రెండు మలేరియా వ్యాక్సిన్లకు ప్రీ క్వాలిఫై అనేది చేయడం జరిగింది. అందులో ఆర్ ట్వంటీ వన్ ఒకటి, ఇంకొకటి ఆర్టీఎస్. ఈ ఆర్ ట్వంటీ వన్ అనేది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో ఇండియన్ ఇన్స్టిట్యూట్ అయిన సిరమ్ ఇన్స్టిట్యూట్ అనేది అభివృద్ధి చేయడం జరిగింది. ఓకే, ఇండియన్ సంస్థ అయిన సిరమ్ ఇన్స్టిట్యూట్ అనేది ఈ R twenty one malaria vaccine ఈ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ సహకారంతో అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ ఈ ఆర్టీఎస్ అనేది జిఎస్కే మరియు పాత్ భాగస్వామ్యంతో ఈ వ్యాక్సిన్ అభివృద్ధి చేయడం జరిగింది. ఈ రెండు వ్యాక్సిన్లు కూడా WHO అనేది ప్రీ క్వాలిఫై చేయడం జరిగింది. ఈ రెండు టీకాలు కూడా సురక్షితమైనవి మరియు ప్రభావవంతమైనవని WHO అనేది ధృవీకరించడం జరిగింది. అధిక భారంతో ఉన్న సీజనల్ మలేరియా ప్రాంతంలో ఇవి వాడినప్పుడు డెబ్బై ఐదు శాతం వరకు ఈ డిసీజెస్ను తగ్గించడం జరుగుతుంది. ఈ మలేరియా వ్యాక్సిన్ అనేవి అంత ఇంపాక్ట్గా ఇక్కడ వర్క్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ పర్టికులర్గా మలేరియా గురించి అబ్జర్వ్ చేస్తే మలేరియా అనేది ఒక వెక్టర్ బార్న్ సంక్రమణ వ్యాధి. ముఖ్యంగా ఆడ ఎనాఫిలిస్ దోమ వల్ల ఈ మలేరియా వ్యాధి అనేది సంక్రమించడం జరుగుతుంది. ఓకే, ఈ మలేరియా వ్యాధి అనేది ఆడదోమ వల్ల రావడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇది ఒక వెక్టర్ బార్న్ డిసీజెస్. ఇది ఆడ ఎనాఫిలిస్ దోమ వల్ల కలగడం జరుగుతుంది. తాజాగా WHO ఆమోదించిన రెండు టీకాల కోసం గవి మరియు యూనిసెఫ్ అనేది ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ డిసీజెస్ రిలేటెడ్గా ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే WHO world health organisation అనేది ఇండోనేషియా టైప్ టూ పోలియో నుండి విముక్తి పొందింది అని ప్రకటించడం జరిగింది. ఓకే, టైప్ టూ పోలియో నుంచి విముక్తి పొందిన దేశంగా ఇండోనేషియా అనేది తాజాగా నిలవడం జరిగింది. తాజాగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అనేది ప్రకటించడం జరిగింది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో WHO world health organisation ఇండోనేషియాను type two circulating vaccine derived polio virus నుండి విముక్తి దేశంగా ప్రకటించడం జరిగింది. ఇక్కడ మనము WHO యొక్క ప్రమాణాలను అబ్జర్వ్ చేస్తే అంటే ఒక దేశంని పోలియో ఫ్రీగా ప్రకటించాలంటే కనీసం మూడు సంవత్సరాలు వైల్డ్ పోలియో వైరస్ కేసులు లేకుండా ఉండాలి. ఆ దేశంలో వైల్డ్ పోలియో వైరస్ కేసులు అనేవి మూడు సంవత్సరాలు నమోదు అవ్వకుండా ఉండాలి. దేశంలో బలమైన రోగ నిరోధక కార్యక్రమాలు అనేవి అమలై ఉండాలి. సమర్థవంతమైన సర్వేలెన్స్ సిస్టమ్ అనేది పనిచేయాలి. అనుమానిత కేసులు కనబడితే వెంటనే ర్యాపిడ్ రెస్పాన్స్ అనేది కూడా ఉండాలి. ఓకే, ఎటువంటి అనుమానిత కేసులు ఉన్న వెంటనే ర్యాపిడ్గా రెస్పాన్స్ అయ్యే సిస్టమ్ కూడా ఉండాలి. ఇట్లా ఈ ప్రమాణాలు అన్నీ పాటిస్తే ఆ దేశం అనేది ఈ పోలియో విముక్తి దేశంగా WHO అనేది ప్రకటించడం జరుగుతుంది. తాజాగా రెండు వేల ఇరవై ఐదులో ఇండోనేషియాను టైప్ టూ పోలియో నుండి విముక్తి పొందిన దేశంగా WHO అనేది ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే హైదరాబాద్లో సాఫ్రాన్ ఎయిర్ క్రాఫ్ట్ ఇంజన్ సర్వీస్ ఇండియాను ప్రారంభించడం జరిగింది. తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వర్చువల్గా దీనిని ప్రారంభించడం జరిగింది. దీన్ని ఎక్కడ ప్రారంభించారంటే హైదరాబాద్లో ప్రారంభించడం జరిగింది. హైదరాబాద్లో ఈ Safran air craft engine service ఇండియాను ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా ప్రపంచ విమానయానానికి హైదరాబాద్ అనేది ఒక ఎంఆర్ఓ హబ్గా మారే అవకాశం అనేది ఉండడం జరిగింది. అంటే విమానానికి మెయింటెనెన్స్, రిపేర్, ఓవర్హాల్కు ఒక హైదరాబాద్ అనేది హబ్గా ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఈ శాసీని అబ్జర్వ్ చేస్తే ఫ్రాన్స్కు చెందిన సాఫ్రాన్ కంపెనీ అనేది దీన్ని హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంపెనీ అనేది ఏ దేశానికి చెందినది అంటే ఫ్రాన్స్కు చెందింది. మనం ఎస్టర్డే క్లాస్లో కూడా హ్యామర్ ఆయుధ వ్యవస్థ గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఈ హ్యామర్ ఆయుధ వ్యవస్థను డెవలప్ చేసేందుకు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్తో ఈ సాఫ్రాన్ కంపెనీ అనేది ఒక ఎంఓయూను కూడా కుదుర్చుకోవడం జరిగింది. ఫ్రాన్స్కు చెందిన ఈ సాఫ్రాన్ కంపెనీతోనే భారత ప్రభుత్వం అనేది ఎంఓయూ కుదుర్చుకోవడం జరిగింది. దీనితో పాటుగా విమానాల యొక్క మెయింటెనెన్స్, రిపేర్ మరియు ఓవర్హాల్ సౌకర్యాన్ని ఈ హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్నట్లు సాఫ్రాన్ కంపెనీ అనేది ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగానే నరేంద్ర మోదీ గారు వర్చువల్గా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఇక్కడ ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ సాఫ్రాన్ కంపెనీని ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అంటే హైదరాబాద్లో ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ సైక్లోన్స్ని అబ్జర్వ్ చేస్తే సెన్యార్ సైక్లోన్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ సైక్లోన్ సెన్యార్ అనేది ఇండోనేషియాకు తీవ్రమైన ప్రభావాన్ని కలిగించడం జరిగింది. ఈ సెన్యార్ తుఫాను వల్ల అరౌండ్ ఎనిమిది మంది మృతి చెందడం జరిగింది. ఇండోనేషియాలో ఈ సెన్యార్ తుఫాను వల్ల అరౌండ్ ఎనిమిది మంది మృతి చెందడం జరిగింది. దీన్ని ప్రపంచ మీడియా అనేది అతి పెద్ద మానవతా సంక్షోభంగా పేర్కొనడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ సెన్యార్ తుఫాన్ అనేది ఎక్కడ ఏర్పాటు అవ్వడం జరిగింది అంటే బంగాళాఖాతంలో ఏర్పాటు అవ్వడం జరిగింది. దీనితో పాటుగా దీని యొక్క మీనింగ్, ఏ దేశం అనేది దీనికి ఈ నేమ్ సూచించింది అనేది మనకి చాలా ఇంపార్టెంట్. దీని యొక్క మీనింగ్ ఏమిటి అంటే సింహం. ఈ సెన్యార్ యొక్క మీనింగ్ అనేది సింహం. ఈ తుఫాన్కు ఏ కంట్రీ నేమ్ సూచించడం జరిగింది అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వారు దీనికి నేమ్ను సూచించడం జరిగింది. ఓకే, యుఏఈ అనేది దీనికి నేమ్ను సూచించడం జరిగింది. దీని యొక్క మీనింగ్ ఏమిటి అంటే సింహం. దీని యొక్క ప్రభావం అనేది భారతదేశంపై కూడా ఉండడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో తమిళనాడు, కేరళ, అండమాన్ నికోబార్, ఆంధ్రప్రదేశ్లో కూడా కొంతమేర దీని ప్రభావం అనేది కనిపిస్తుందని భావించడం జరిగింది. అందుకోసం ఎన్డీఆర్ఎఫ్ మరియు ఎస్డిఆర్ఎఫ్ బృందాలను భారత ప్రభుత్వం అనేది సిద్ధంగా ఉంచడం జరిగింది. ఓకే, ఒకవేళ భారీ వర్షాలు కురిసినట్లయితే ఈ డిజాస్టర్ బృందాలను సిద్ధంగా ఉంచినట్లు భారత ప్రభుత్వం అనేది పేర్కొనడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో అబ్జర్వ్ చేస్తే ఈ సెన్యార్ తుఫాన్ అనేది ఏ ప్రాంతంలో ఏర్పాటు అవ్వడం జరిగింది అంటే బంగాళాఖాతంలో ఏర్పాటు అవ్వడం జరిగింది. దీనివల్ల అధికంగా ఇండోనేషియా అనేది ఇంపాక్ట్కు గురి అవ్వడం జరిగింది. ఇండోనేషియాపై అధికంగా ప్రభావం అనేది చూపించడం జరిగింది. ఈ తుఫాన్కు ఏ దేశం నేమ్ సూచించడం జరిగింది అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనేది నేమ్ను సూచించడం జరిగింది. దీని యొక్క మీనింగ్ ఏమిటి అంటే సింహం. సింహం అనే మీనింగ్తో ఈ సెన్యార్ అనేది ఉండడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఫెస్టివల్ అబ్జర్వ్ చేస్తే మాంగ్సిర్ బాగ్వల్ ఫెస్టివల్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ మాంగ్సిర్ బాగ్వల్ ఫెస్టివల్ని ఎక్కడ జరుపుకుంటారు అంటే ఉత్తరాఖండ్లో ప్రతి ఇయర్ కూడా ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా గర్వాల్ కొండలు ఉత్తరాఖండ్లో ప్రతి సంవత్సరం కూడా ఈ మాంగ్సిర్ బాగ్వల్ ఫెస్టివల్ను జరుపుకుంటారు. దీపావళి తరువాత జరుపుకునే ఒక ప్రత్యేక జానపద పండుగగా ఈ మాంగ్సిర్ బాగ్వల్ అనేది నిలవడం జరిగింది. ఏ రాష్ట్రంలో ఈ ఫెస్టివల్ను జరుపుకుంటారు అంటే ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఈ ఫెస్టివల్ను ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకుంటారు. దీన్ని ఒక దీపాల పండుగగా కూడా దీన్ని భావించడం జరుగుతుంది. గిరిజన ప్రాంత ప్రజలు దీన్ని ఒక దీపాల పండుగగా కూడా భావించడం జరుగుతుంది. దీన్ని ఎప్పుడు జరుపుకుంటారు అంటే దీపావళి తర్వాత దాదాపు ఒక నెలకు తరువాత ఈ ఫెస్టివల్ను ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మ్యాంగ్సిర్ లేదా మార్గశిర మాసంలో ఈ ఫెస్టివల్ను ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటారు. చారిత్రక ప్రాముఖ్యతను మనం అబ్జర్వ్ చేస్తే దీపావళి తర్వాత టిబేటియన్ దళాలతో యుద్ధంలో విజయం సాధించి తిరిగి ఇంటికి చేరిన గర్వాలి కమాండర్ మాధవ్ సింగ్ భండారి జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరం కూడా ఈ ఫెస్టివల్ను ఉత్తరాఖండ్లో జరుపుకుంటారు. ఓకే, ఇది అత్యంత పురాతన ఫెస్టివల్, ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉత్తరాఖండ్లో జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఫెస్టివల్ను అబ్జర్వ్ చేస్తే జగ్గన్న తోట ప్రభల తీర్థాన్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. జగ్గన్న తోట ప్రభల తీర్థాన్ని రాష్ట్ర పండుగగా తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది గుర్తించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ కోనసీమ జిల్లా మొసలిపల్లిలో ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా జరిగే ఈ జగ్గన్న తోట ప్రభల తీర్థం ఉత్సవాన్ని రాష్ట్ర పండుగగా గుర్తించడం జరిగింది. ఓకే, దీన్ని రాష్ట్ర పండుగగా ఏ రాష్ట్రం గుర్తించడం జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫెస్టివల్ను ఏ జిల్లాలో జరుపుకుంటారు అంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ జగ్గన్న తోట ప్రభల తీర్థాన్ని ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఫెస్టివల్ అనేది నాలుగు వందల యాభై ఏళ్ల నాటి చరిత్ర అనేది కలిగి ఉండడం జరిగింది. ఈ ఫెస్టివల్ అనేది నాలుగు వందల యాభై ఏళ్ల నాటి చరిత్రను కలిగి ఉండడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈ ఫెస్టివల్ను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే twenty twenty six I C C T twenty ప్రపంచ కప్కు రోహిత్ శర్మను బ్రాండ్ అంబాసిడర్గా నియమిస్తున్నట్లు తాజాగా ఐసీసీ చైర్మన్ అయిన జైషా గారు వెల్లడించారు. ఓకే, ఈ twenty twenty six I C C T twenty ప్రపంచ కప్కు ఎవరు బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం జరిగింది అంటే రోహిత్ శర్మ గారు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించడం జరుగుతుంది. ఈ twenty twenty six I C C T twenty ప్రపంచ కప్ అనేది ఫిబ్రవరిలో ప్రారంభం అవ్వడం జరుగుతుంది. ఈ ఫిబ్రవరి పదిహేనవ తేదీన పాకిస్తాన్కి ఇండియా మధ్య మ్యాచ్ అనేది జరగబోతుంది. ఈ ఫిబ్రవరి పదిహేనవ తేదీన ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అనేది జరగబోతుంది. ఈ ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్కు రోహిత్ శర్మ బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించడం జరుగుతుంది. తాజాగా ఐసీసీ చైర్మన్ అయిన జైషా గారు ఈ విషయాన్ని వెల్లడించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ని అబ్జర్వ్ చేస్తే తెలుగు పండితుడైన వెలమల సింహన్నకు ఎల్ఎన్ఎఫ్ సాహిత్య పురస్కార అవార్డు అనేది రెండు వేల ఇరవై ఐదుకు గాను లభించడం జరిగింది. ఈ లోక్ నాయక్ ఫౌండేషన్ సాహిత్య అవార్డుకు ఎవరు ఎంపిక అవ్వడం జరిగింది అంటే తెలుగు పండితుడైన వెలమల సింహన్న గారు రెండు వేల ఇరవై ఐదుకు గాను ఎంపిక అవ్వడం జరిగింది. ఇతను వందకు పైగా పుస్తకాలను రచించడం జరిగింది. ఈ వెలమల సింహన్న గారు వందకు పైగా పుస్తకాలను రచించడం జరిగింది. ఈ అవార్డును జనవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరున విశాఖపట్నంలో ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ ఎల్ఎన్ఎఫ్ సాహిత్య పురస్కారాన్ని విశాఖపట్నంలో జరగబోయే సదస్సులో ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డులో భాగంగా రెండు లక్షల నగదు బహుమతిని అందుకోవడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఈ ఎల్ఎన్ఎఫ్ లోక్ నాయక్ ఫౌండేషన్ అవార్డును రెండు వేల ఇరవై ఐదుకు గాను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే వెలమల సింహన్న గారు గెలుచుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ ఎల్ఎన్ఎఫ్కు చైర్పర్సన్గా ఎవరు వ్యవహరించడం జరుగుతుంది అంటే యార్లగడ్డ లక్ష్మీ ప్రసాద్ గారు చైర్పర్సన్గా వ్యవహరించడం జరుగుతుంది. ఓకే, ఈ అవార్డును ఎందుకు ఇవ్వడం జరుగుతుంది అంటే తెలుగు భాష సాహిత్య అభివృద్ధికి విశేషమైన సేవలు అందించిన పర్సనాలిటీస్కు ఎవ్రీ ఇయర్ కూడా ఈ అవార్డును అందించడం జరుగుతుంది. ఓకే, ఈ తెలుగు భాష సాహిత్యాన్ని గౌరవించినందుకు ప్రతి సంవత్సరం కూడా ఈ అవార్డును ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఈ ఎల్ఎన్ఎఫ్ సాహిత్య పురస్కారాన్ని ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే వెలమల సింహన్న గారు గెలుచుకోవడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you thank you for watching.